ఫిఫ్టీన్ ఇయర్స్ ప్రయాణం అమ్మా అది. నువ్వు మధ్యలో వచ్చి ఆ పంచాయతీ తీర్చడానికి నువ్వు వెళ్ళి అతనితో పాటు ఉండాలనో పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం అక్కర్లేదు. ఏమయ్యా ఇంత ప్రాబ్లం ఉన్నప్పుడు విడాకులు ఇచ్చి నువ్వు ఎప్పుడో పెళ్లి చేసుకోవాల్సింది కదా, నాలాంటి పని అమ్మాయి వచ్చేంత వరకు నువ్వు ఎందుకు వెయిట్ చేస్తున్నావు, నాకెందుకు ఈ ప్రపోజ్ చేసావని చెప్పి అతను చెంప పగలగొట్టాలి. అవును కదా
నాకైతే మాత్రం ఆయనతోనే ఉంటానండి. ఎందుకంటే
అమ్మ? ఉంటావో సస్తావో అది వేరే విషయం, ఉంటావో చచ్చిపోతారా అనేది వేరే విషయం.
ఆయన నాకు అప్పుడు మాట ఇచ్చారండి చేసుకుంటానని చెప్పని.
ఇక్కడ నువ్వు ఒక మోరల్ ఇష్యూ గురించి వచ్చావు. ఏంటి, మంచాన పడినటువంటి ఒక భార్యకి సహాయం చేయడానికి వచ్చావు. అలా కాకుండానే ఆవిడ మంచం మీద ఉన్నందుకు నువ్వు సంబరపడుతున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ నువ్వు హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది.
హ్యాపీగా ఏం లేదండి.
మరి అంతే హ్యాపీయే.
మీ ఆయన్ని ఏం చేస్తావు?
శారీరక సుఖంతో పాటు మానసిక రోగాన్ని ఇచ్చావు అమ్మాయికి.
ఆయన అసలు నన్నేం పోషించరండి. మా ఇద్దరి మధ్య ఏమీ లేదు.
మీ ఆయన్ని ఏం చేస్తావు? మీ ఆయన్ని ఏం చేస్తావు? ఇంట్లో ఆయన పెట్టుకుంటావు, ఇక్కడ ఈయన్ని చేసుకుంటావా?
లేదండి, ఆయనకి డైవర్స్ ఇచ్చేసి నేను పెళ్లి చేసుకుంటాను.
అదే ఇప్పుడు ప్రేమ లాంటివి ఏమీ లేవు. డైరెక్ట్ ఆయన బాగా చూసుకుంటాడు, నాకు మూడు పూట్ల తిండి పెడతాడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళిపోతా. ఇలాగే ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చారనుకో, రామ్మ నేను నీకు మూడు పూటలు తిండి పెడతాను నేను చూసుకుంటానంటే అటు వెళ్ళిపోతావా?
వేరే వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్తానండి? తనంటే ఇప్పుడు తనతో కాబట్టి ఉంటున్నాను కానీ వేరే వాళ్ళతో ఎందుకు వెళ్తాను అట్లా?
తనంటే ఇష్టం, తనని నమ్ముకొని ఉన్నా.
ఏంటమ్మా వన్ ఇయర్లో నీకు అంత గొప్పగా కనిపించింది ఏంటమ్మా అతనిలో? వన్ ఇయర్లో వేరే వాళ్ళతో ఎలా?
పదిహేను ఏళ్ల భార్యకే దికాణం లేదు ఇక్కడ, నోరు మీద మా ముందు అబద్ధం చెప్పేశాడు. నిన్ను అపురూపంగా చూసుకుంటాడని నువ్వు ఎట్లా నమ్ముతున్నావు?
నాకు మాట ఇచ్చాడు మేడం చూసుకుంటానని చెప్పి.
అరే ఈవిడికి ఆల్రెడీ ఏడు అడుగులు రెడిసి ఈవిడికి మాట ఇచ్చాడు తల్లి, జీవితాంతం బాగా చూసుకుంటానని తాళిబొట్టులో ఉండే పాయింట్సే అవి. మాట ఇచ్చాడు, వదిలిపడేశాడుగా. ఇప్పుడు పక్కన దుకాణం పెట్టాడుగా నీతో. నువ్వు ఆ మాటకి ఎట్లా వాల్యూ ఇచ్చేస్తున్నావు, ఎట్లా నమ్ముతున్నావు? పైగా మీ ఆయనకి డైవర్స్ ఇచ్చేస్తావా? ముందు అది ఏడవాలే. మీ ఆయనకి డైవర్స్ ఇవ్వడానికి ఎంతవరకు ఛాన్స్ ఉంది, ఇవ్వగలవా లేదా, డైవర్స్ వస్తాయా లేదా చూసుకోవా? వీళ్ళ ముగ్గురు పిల్లలు ఏమవ్వాలి నువ్వు చూస్తావా వీళ్ళందరినీ? అతనేదో గిట్టుబాటుగా ఉన్నాడని ఆ ఇంట్లోకి వెళ్ళావు, కాటేసావు, చక్కగా పట్టుకున్నావు, గిట్టుబాటు అవుతుంది ఫైనాన్షియల్గా అనుకుంటున్నావు. ఎదురు విచ్చలవిడిగా మాట్లాడుతున్నావు, నోటికి ఎంత వస్తే అంత. ఇదే స్థితిలో నువ్వు ఉంటే అమ్మాయి వచ్చి చేస్తే నువ్వు ఊరుకుంటావా?
ఏ అమ్మా నీకు వెన్నుపూస ఎరగలేదనా? మొత్తం అందరూ అటువైపు ఇటువైపు కుటుంబ సభ్యులు వచ్చి నీ వెన్నుపూస ఎరగ ఎరగొట్టి నిన్ను పడుకోబెడతారు. అప్పుడు మేము పంపిస్తాం మీ ఇంటికి ఒక లేడీని సర్వీస్కి.
ఎక్కడి నుంచి వస్తారమ్మా తల్లి?
ఏమమ్మా మన వరకు వచ్చేంత వరకు బాధ, ఈరోజు నీ భర్త వల్ల వచ్చేటటువంటి బాధలోంచి నువ్వు బయటపడాలి కాబట్టి అక్కడ ఉండేటటువంటి సిచ్యువేషన్ అడ్వాంటేజ్ తీసుకుని తాగనటువంటి మొగుడు సంపాదించేటటువంటి మొగుడిని కొట్టేద్దాం అని అనుకున్నావు అడ్డదారిలో వెళ్ళి.
అర్ధారులో వెళ్ళాం కాదండి, ఆయన అంటే ఇష్టం కాబట్టి.
ఇది అడ్డదారి అని అంటారమ్మా నువ్వు ఏ ఇది అడ్డదారి కాదు, దొంగదారి, డెకైటీ దారి అంటారు దీన్ని.
ఏయ్ నువ్వు చేసింది తప్పు మళ్ళీ.
ఏం బాబు నీకు తెలుసా ఈ దుకాణం అంతా మీ ఆవిడ ఇలాంటిదని?
మేడం నమస్తే మేడం, నా పేరు రవి మేడం.
నమస్తే.
మా ఆవిడకి నాకు పెళ్ళయ్యి ఐదు సంవత్సరాలు అవుతుంది మేడం. నేను మంచిగా చూసుకుంటున్నాను మేడం. ఏ సమస్య
ఏదో తాగుబోతు అంటుంది, నువ్వు తాగుబోతు అవడం వల్ల ఆ పిల్ల తిరిగిపోతా అయ్యింది.
తాగుబోతు అంటే నాకు కొంచెం డ్రింకింగ్ ఉంది మేడం. డ్రింకింగ్ జాబ్ చేస్తున్నా సార్ మేడం.
పని చేస్తావా? ఎంత వస్తుంది శాలరీ?
నాకు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వరకు వస్తుంది.
ఇంట్లో ఖర్చులకి ఇస్తావా, తాగేస్తావా?
ఇస్తాను మేడం. తెచ్చిన తెచ్చిన డబ్బులు కూడా ఆవిడకే ఇస్తాను మేడం.
ఇవ్వడు మేడం, ఒక్క రూపాయి కూడా ఇవ్వడు మేడం.
ఆవిడ అంటే మెయింటెనెన్స్ ప్రకారంగా ఆవిడ ఫైవ్ ఇయర్స్ అయింది.
ఎంతకాలం అయింది పెళ్ళి? ఎంతకాలం అయింది రవి మీది? ఎందుకు పిల్లలు లేరు?
పిల్లలు అంటే అది అంటే మేము హాస్పిటల్ తిరుగుతున్నాం మేడం. అది
నువ్వు తాగుడు వల్ల నీకు పిల్లలు పుట్టట్లే. ఆ వచ్చిన పదిహేను వేలు నువ్వు పొట్టలో వేస్తున్నావు. ఆవిడేమో ఇళ్ళమ్మట పడి తిరిగి ఎవరి సంవత్సరాలు నాశనం చేద్దామని చూస్తుంది.
ఇక్కడ డౌట్ అంటే నాకు డ్రింకింగ్ అలవాటు ఉన్న పెళ్ళాన్ని బాగా చూసుకోవడం తెలుసు మేడం. నేను చూసుకుంటున్నాను కదా.
మరి ఆవిడతో డిస్కస్ చేయి. ఆవిడ ఏమంటుందంటే అసలు నన్ను చూసుకోడు కాబట్టి నేను రోడ్డు మీద పడ్డాను చెప్తున్నా.
అంత తెగించి మాట్లాడుతుంది. లెగిసి నువ్వు ఒకటి బేకాలి కదా, నువ్వు కరెక్ట్ వాడివి అయితే వింటున్నావేంటి స్టోరీ మాలాగా? మాకే కోపం వస్తుంది, ఒక అమ్మాయి జీవితం నాశనం చేసింది ఇక్కడ.
అలా చేయదు మేడం. నాకైతే ఎప్పుడు ఆ డౌట్ రాలేదు మేడం. అబద్ధం.
నీ ముఖం ముందే మాట్లాడుతుంది కదయ్యా.
కదయ్యా నీ పక్కన నీ పక్కనే మాట్లాడుతుంది కదా అప్పటి నుంచి, నీ కోపం రావట్లా?
నీకే
ఇదేదో మేము అబద్ధాలు చెప్పినట్టుంది, నీ ముఖం మీద మాట్లాడుతుందిగా.
చెప్తున్నారా?
నా దగ్గర కొంచెం మంచిగా మాట్లాడి ఎలా చేసి
కాదు రవి, ఫస్ట్ టైం చెప్తున్నారా ఆవిడ? చాలా రోజులు బట్టి చెప్తున్నారా?
మేడం. ఫస్ట్ టైమే నాకు చెప్తుంది సార్.
ఆవిడ చెప్పిందంటగా మీకు ఆల్రెడీ.
ఆవిడ నాకెప్పుడు ఏం చెప్పలేదండి. ఆవిడ చెప్పిందంతా అబద్ధం. నాకెప్పుడే కంప్లైంట్ ఇస్తే మేము ముందే చూసుకుంటాం.
కాదు, ఇప్పుడే ఫస్ట్ టైం చెప్తుందా?
ఫస్ట్ టైమే జరుగుతుంది సార్ అది.
సరే ఇప్పుడు జరిగింది తెలుస్తోంది కదా, ఇప్పుడు ఏమంటారు మీ ఆవిడతో, ఏం చెప్తారు చెప్పండి?
ఇలా ఎప్పుడైనా జరిగిందా ఈవిడతో ఇలాగ వేరే వాళ్ళతో వెళ్ళటం, వేరే వాళ్ళ ఇంటికి పని వెళ్ళటం ఇలాంటి ఇలాంటిది ఎప్పుడు లేదు. ఇదే ఫస్ట్ టైం, ఈ ఫైవ్ ఇయర్స్ ఫస్ట్ టైం వింటాం ఇది.
ఆవిడ అలా చేయదు సార్. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి నేను చూసుకుంటా.
అరే ఇప్పుడు చెప్తుంది కదయ్యా పక్కన, ఇప్పుడేమంటావు చెప్పు. నీ పక్కనే నీ పెళ్ళం ఇంతలా మాట్లాడుతుంది, నువ్వు వద్దు నాకు, నేను ఆడనే కట్టుకుంటాను, ఆడతో వెళ్ళిపోతాను అంటుంది నిన్ను వదిలేసి.
అసలు మీరు మీరు అందరూ ఎలా చెప్తున్నారంటే ఎవరో ఎదురింటోడు పక్కింటోడు స్టోరీ చెప్తున్నట్టు ఉన్నారు. మేమేమనుకుంటామంటే కనుక ఇది మీ ఇంట్లో బాగా అలవాటేమో, ఆవిడ అలా వెళ్తూ ఉంటుంది పనులకని వెళ్ళి మగాళ్ళతో వెళ్ళిపోతూ ఉంటుంది, నువ్వు వెనక్కి తీసుకొస్తావేమో, లేదంటే నువ్వు తాగినటువంటి మత్తులో పడుకోవటం వల్ల ఆవిడ ఇది కొనసాగుతుందని అనుకోవాలి. నీలో ఒక ఇమోషన్ లేదు, ఒక కోపం లేదు, ఒక బాధ లేదు, ఒక బెంగ లేదు.
అలా అని కాదు సార్. ఇప్పుడు నేను మంచిగానే చూసుకుంటాను. ఇప్పుడు
అది నాకు చెప్పడం కాదే, ఆవిడకి కాదు తమ్ముడు రవి, ఆవిడ ఆవిడ వైపు చూసి ఏమమ్మా నీకేమి నీకేం కష్టం చేశాను, నీకేమి ఇచ్చాను, ఏమి ఇవ్వలేదని చెప్పి ఒకసారి అడగచ్చుగా. అడగట్లే కదా అక్కడ, నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు తొక్కలోడు.
ఇప్పుడు నా వల్ల నీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? మంచిగానే తాగితే తాగితే దానికి ఎవరు తాగకంటే ఎవరున్నారు?
నువ్వు తాగుతావు, ఒక రూపాయి తీసుకొని చూస్తున్నావా నువ్వు?
నాకు చిన్న బ్యాడ్ హ్యాబిట్ ఉంది.
అవును, తాగేసేసి రోడ్డు మీద తందనాలాడి పడిపోతూ ఉంటే ఎవరో ఒకరు తీసుకురావటం ఇంటికి.
తాగి
నాన్న ఒక్క నిమిషం. హలో రవి గారు, రవి గారు, అరే భాయ్ రవి,
మీకు ఇస్తున్నాను కదా, అది నీ మీరు చే- చేస్తున్నారు కదా, ఫ్యామిలీ మొత్తం చూసుకుంటున్నారు మేడం.
ఇంట్లో మాట్లాడాల్సి మాట్లాడాల్సిన ముచ్చట్లు ఇక్కడికి వచ్చి ముచ్చట పెట్టుకుంటున్నారు మీరు.
అంటే చిన్న చిన్న గొడవలకి మరి
స్టార్టింగ్ లో మాట్లాడాల్సిన మాట నువ్వు ఇప్పుడు అడగాల్సిన క్వశ్చన్ ఏంటో తెలుసా? నాతో నీకేంటి బాధ అని కాదు, ఎందుకు డైవర్స్ ఇస్తున్నావు, వాడితో ఉన్నా నీకు సంబంధం ఏంటి, ఇంత ఓపెన్ గా చెప్తున్నావు, నన్ను ఎందుకు మోసం చేసావని నువ్వు లాస్ట్ క్వశ్చన్ అడగాల్సింది ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నావు. ఇంట్లో మాట్లాడుకోవాలి ఇవన్నీ.
మేడం నాకు ఎప్పుడు ఆ డౌట్ రాలేదండి.
మాట్లాడుతున్నాడనే ఆ
దారుణంగా అమ్మాయి నీ ముందు చెప్తుంది విడాకులు ఇస్తాను, నేను అతన్నే చేసుకుంటాను, నాకు అతను మాట ఇచ్చాడు, అతనితో వెళ్ళిపోతాను అంటుంటే నువ్వు వచ్చి నాతో నీకు ప్రాబ్లం ఏంటి అంటావేంటి?
అదే కూల్గా మళ్ళీ ఇలా సైలెంట్ గా ఉన్నావు కాబట్టి ఆవిడ అలా ఆడుతుంది బయటికి వెళ్ళి.
ఆడెవడు, ఆడితో నీకేంటి పని, అది అడగాలి కదయ్యా.
నీకేంటి సంబంధం, ఎంత మోసం చేసావేంటి, నీకేం అన్యాయం చేశానో అప్పుడు అడగాలి. నువ్వు ఫస్ట్ క్వశ్చన్ వదిలేసావు.
మీ జీవితం గురించి మేము ట్రైనింగ్ ఇవ్వాలి ఇక్కడ.
వాడెవడు?
నాకు అతనంటే ఇష్టం, నేనైతే అతనితోనే ఉంటాను, నువ్వైతే నాకు వద్దు. నాకు నువ్వు తాగి తిరుగుడు తిరుగుడు నాకు ఇవన్నీ వద్దు నాకు.
ఎందుకు మాట్లాడితే తాగి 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 అది అనుకో డైలాగ్ చెప్పక అర్థం అనుకున్నా. ఎందుకంటే అది తాగిన వాళ్ళు ఎవరైనా ఉంటారు.
నువ్వు తాగి రోడ్డు మీద పడిపోతే వాడో వీడు తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెట్టడము, నువ్వు తాగుబోతు వల్ల నన్ను నన్ను అందరూ ఒకలా చూస్తున్నారు నన్ను.
తాగిన వాళ్ళు ప్రపంచం మొత్తం తా అంత మాత్రాన నన్ను వదిలేస్తావా? ఆ పెళ్ళాక ముందు పెళ్ళాక ముందు తెలీదా నీకు నాకు చిన్న బ్యాడ్ హ్యాబిట్ ఉందని చెప్పి?
పెళ్ళైనాక మానేస్తానన్నావు కదా, మానేవా నువ్వు తాగడం?
ఆ, మా అది ఎలాగా ఎలాగా?
నువ్వు పెళ్ళైనాక తాగడం మానేసావా?
అలా కాదు, ఫైవ్ ఇయర్స్ మంచిగా బాగుండి
నువ్వు తాగుడు మానేస్తే నువ్వు తాగుడు మానేసేసి ఇంట్లో సంపాదించి పోషిస్తే నేను బయటకు ఎందుకు వెళ్తాను? నేను నాకైతే నువ్వు వద్దు, నేనైతే నీతో ఉండలేను, నేను ఆయనతోనే ఉంటాను. నేను ఆయన నాకు మాట ఇచ్చాడు, నేను ఆయనే పెళ్లి చేసుకుంటాను. నేను
ఎవరు మా మాట ఇస్తే అయి- అయిపోద్దా?
నేను ఆయనతోనే ఉంటాను. నేను
మరి పెళ్ళి అయినప్పుడు నాకు మాట ఇచ్చావు కదా, ఆ, చేతిలో చెయ్యేసి పెళ్లి చేసుకున్నాం కదా. నీతోనే ఉంటాను.
మరి నువ్వు తాగుడు మానట్లేదుగా. నువ్వు నువ్వు తాగుడు మానుతున్నావా? నువ్వు
తాగుడు ఏదో చిన్న హ్యాబిట్, ఏదో ఒకసారి ఎప్పుడో ప్రతిసారి తా- ప్రతిసారి తాగుతాం ఏంటి అలాగా?
నేను- నాకు నీతో నేను ఉండలేను, నా వల్ల కాదు నేను.
ఏం బాబు, మీ ఆవిడ కంటే డైవర్స్ ఇచ్చేస్తావా నువ్వు?
మా- ఈమె- ఈ ఈ అమ్మాయి నాకు కావాలి మేడం, మంచిగా చూ ఇవ్వను మేడం.
నువ్వు డైవర్స్ అంటే ఇచ్చేస్తావా? ఇవ్వు. కోర్టులో ఆవిడ డైవర్స్ కేసు వేస్తది, నువ్వు ఫైటింగ్ చేస్తావా?
రీజన్ తెలియాలి, ప్రూఫ్ ఉండాలి. ఎలాగంటే
సరే ఏదో వేస్తది, ఇష్టం లేదని వేస్తది, నువ్వు డైవర్స్ ఇస్తావా, ఫైట్ చేస్తావా?
డైవర్స్ ఇవ్వను మేడం, నాకు ఈ- ఈ అమ్మాయితోనే ఉంటారు జీవితాంతకాలం.
కేసు ఫైటింగ్ చేస్తావా?
చేస్తాను మేడం.
విడాకులు అయితే ఇవ్వవు.
ఇవ్వ. ఎందుకంటే ఆ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే, డైవర్స్ కేసు ఒకవేళ అమ్మాయి వేస్తే నీకు ఇష్టం లేకపోతే ఎన్ని సంవత్సరాలు నడుస్తుందో చెప్తా, అప్పటిదాకా ఆయన ఉంటాడా లేదా అని మాట్లాడడానికి మనకు ఒక అవకాశం.
ఆ, లేదు సార్, నేను
భర్తకు తెలుసండి. నేను ఫోన్ చేసి మాట్లాడితే మీ ఆయనకు నాకు తెలుసు, మీరేం మాట్లాడొద్దు, మీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు అనేసి నన్నే అన్నారు.
ఓహో, డబ్బుల కోసం ఆ అబ్బాయి ఆల్రెడీ తెలిసి కూడా వాళ్ళ ఆవిడ్ని ఎరేస్తున్నాడు. వీళ్ళు నిజంగా పెళ్లిళ్ళు చేసుకునే టైపు కాదు, వాళ్ళిద్దరూ కలిసి జనాల్ని ట్రాప్ చేసే టైపు. ఏమయ్యా రవి, మీ ఆవిడ ఇలా చేస్తుందని నీకు ముందే తెలుసు అంట కదా?
ఇప్పుడే ఈ సిచ్యువేషన్
ఏ అబద్ధాలు చెప్పకు, గొప్ప మీద ఒక్కటి ఇచ్చేవాళ్ళు లేక.
మేడం, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు. ఎప్పుడు నాకు
నేను ఫోన్ చేసి అడిగితే లేదు అని చెప్పాడు. ఫోన్ చేసి అడిగాను నేను, అడిగితే మీ హస్బెండ్ తెలుసు, మీరేం మాట్లాడొద్దు అన్నాడు.
ఈ సిచ్యువేషన్
అసలు అక్కడికి వెళ్ళి పని చేస్తున్న విషయం కూడా తెలియదా నీకు?
తెలియదు మేడం. ఈ
అంటే అంటే ప- పగలు రాత్రి మొత్తం తాగుతూనే ఉన్నావా నువ్వు?
నన్ను పనిలో పెట్టింది ఈయనే మేడం, తీసుకెళ్ళి పనిలో పెట్టాడు.
ఏం లేదు మేడం, ఏదో ఒకసారి పని టైం
వెళ్తుంది, ఎక్కడ పనికి వెళ్తుందో కూడా మొగుడికి తెలీదా? పెళ్ళాం ఎక్కడికి వెళ్తుందో? మరి డ్రామాలు ఆడుతున్నావయ్యా నువ్వు ఇక్కడ. అంటే నువ్వు తాగుబోతావు అంటే అమ్మాయి చెప్పేది కరెక్టే, పగలు రాత్రి అంతా బాగా తాగి పడిపోతున్నట్టున్నావు, అమ్మాయి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతుంది అక్కడికి.
అదే అలాగే మేడం అవుతుంది, సా- అది సాధ్యం కాదు కదా మేడం.
మరి తెలీదని ఎందుకంటున్నావు నువ్వు? తెలీదనే సమాధానం ఏంటి? పెళ్ళం ఎక్కడికి వెళ్తుందో తెలీదా? ఏ పనికి వెళ్తుందో తెలీదా?
అక్కడ పనిలో పెట్టింది ఆయనే మేడం, తీసుకెళ్ళి నన్ను.
అతనికి తెలుసండి, అతనికి తెలుసు.
పనిలో పెట్టావు అక్కడ.
నేను ఎప్పుడు పనిలో పెట్టాను మిమ్మల్ని?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.